Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ప్రస్తుత కాలంలో సాధించాలి అనే ఆలోచన కన్నా సాధించలేను అనే స్థితికి ప్రతి మనిషి వస్తున్నాడు. అంటే దానికి కారణం ఏంటి? నా వల్ల కాదు, నేను ఏమీ చేయలేను, నాకు అంత శక్తి లేదు అనే స్థాయికి వస్తున్నారంటే అసలు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు ఈ మనుషులు? ఏం లోపం ఉంది వాళ్ళలో? వన్ పర్సెంట్ సక్సెస్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ కాకపోవడానికి కారణం ఏంటి? ఎవరైనా సరే వాళ్లకు వాళ్ళు ఎందుకు తక్కువ చేసుకుంటున్నారు? ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళలాంటి పరిస్థితులే అందరికీ ఉన్నాయి. వాళ్ళకి ఉన్న సమయమే అందరికీ ఉంది. వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయో అందరికీ కూడా అలాంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఎక్కడ లోపం ఉంది? ప్రతి మనిషికి తన జీవితాన్ని తానే సృష్టించుకోగల శక్తి ఉంది. తాను ఎలా తమ జీవితాన్ని నిర్మించుకుందామని అనుకుంటాడో అలానే తయారు చేసుకోగలడు. కాకపోతే కొంచెం శ్రమ అనుభవించాల్సి ఉంటుంది. మనం ఎన్ని పుస్తకాలలో చూసినా అన్నిట్లో కామన్గా ఉండేది మీ సృష్టిని మీరే తయారు చేసుకుంటున్నారు. మీ ఆలోచనలే మిమ్మల్ని నడిపించే సూత్రాలుగా ఉన్నాయి. నీ భావనలే నీ పరిస్థితులు సృష్టిస్తుంది అని భగవద్గీతలో చక్కగా చెప్పబడింది. అయినా కూడా చాలామంది తమ జీవితాన్ని సరిచేసుకోవటం లేదు. దానికి కారణం పుస్తకాలలో ఉండే లాస్ని అర్థం చేసుకోలేకపోవడమే. మీరే గనక అర్థం చేసుకుంటే ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే మార్చుకోగల శక్తి మీలో ఉందని గమనిస్తారు. అనవసరంగా మీలో ఉన్న శక్తిని తెలుసుకోలేక సమయాన్ని వృధా చేస్తున్నారు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. అందరికీ తెలిసిన ఫార్ములాని ఉపయోగించి అందరూ పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళిపోతున్నారు.
కానీ చాలామంది పరిమితులను విధించుకోవడం వల్ల తగ్గించుకొని బ్రతకడం ఇంకెన్నాళ్ళు? ఇప్పుడు చెప్పే ఫార్ములాస్ని ఉపయోగించి మీ జీవితానికి మీరే సృష్టికర్తలవ్వండి. బద్ధకాన్ని సమూలంగా చెక్ పెట్టేయండి. ఇప్పుడు నేను చెప్పేవే పాటిస్తే మీ ఆనందానికి, మీ సంతోషానికి, మీ సక్సెస్కి, ఆరోగ్యానికి ఎటువంటి కొరత ఉండదు. దీనికి నాదే హామీ. కానీ దీనిని పాటించడం మాత్రం మీ చేతుల్లోనే ఉంది. మొదటిగా spiritual లా. దీనిని law of cause, effect of law, karma అని కూడా అనొచ్చు. We are what you think. మనం ఏదైతే ఆలోచిస్తామో అదే సాధించి తీరుతాము. మన ఆలోచనలే మనల్ని తయారు చేస్తాయి. అవే నాణ్యమైనవి, నాణ్యత లేనివా అనేది మీ చేతుల్లోనే ఉంది. మనం ఎలాంటి ఆలోచనలైతే విత్తనాలుగా మన మనసులో నాటుతామో అదే తరువాత పెద్ద వృక్షాలుగా మారి మనకు ఫలాలుగా ఫలితాలు ఇస్తాయి. ఈ ఆలోచనలే మీ జీవితం మీద ఎఫెక్ట్ అయ్యి, ఇంపాక్ట్ అయ్యి చూపిస్తాయి. మన మనసుని సారవంతమైన భూమిగా as a man think and బుక్లో జామన్ అలెన్ వర్ణించారు. ఎలా సారవంతమైన నేలలో విత్తనాలు వేసి కావాల్సిన వనరులు, నీరు అన్నీ ఇస్తూ వచ్చిన ఫలితాన్ని ఎలా తీసుకుంటామో అలానే మన మనసు అనే భూమిలో మంచి విత్తనాలు వేస్తే అలానే మంచి ఫలితాలను అనుభవించాల్సి వస్తుందని ఎన్నో పుస్తకాల్లో చాలామంది వివరించారు. మన ఆలోచనలే విత్తనాలు అని మర్చిపోయి చాలామంది వాళ్ళ జీవితాన్ని చిందరవందర చేసుకుంటున్నారు. ఒత్తిడికి, అనారోగ్యానికి కారణం ఆ ఆలోచనలే. ఆపుకోలేనితగా నెగిటివ్ ఆలోచనలు చేస్తూ వాళ్ళ జీవితాన్ని మరింత కష్టతరంగాలుగా చేసుకుంటున్నారు. అయితే మీ జీవితంలో అద్భుతాలు జరగడానికి, సంతోషం రావడానికి ఇక నుంచి అయినా ఇలా చేయండి. మీరు ఏమి అవుదాము అని అనుకుంటున్నారో ఆ ఆలోచనలు మీ మైండ్లో విత్తనాలుగా వేసి ఆలోచనకు తగ్గట్టు విత్తనాలు తీసుకుంటూ ఆ ఆలోచన సక్సెస్ అవుతుందని మీతో మీరే పదే పదే చెప్పుకుంటూ భావిస్తూ ఉంటే మీరు తప్పకుండా సాధించి తీరుతారు. Plan of act. Everything you do come back to you. మనం ఏదైతే కావాలి అని చేస్తామో, అవ్వాలి అని కోరుకుంటామో అదే వచ్చి తీరుతుంది. అయితే మనం అనుకున్న దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అంటే, మనం ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నామో దాన్ని పేపర్ మీద కానీ, మీకు కనిపించే విజన్ బోర్డు మీద కానీ రాసుకొని గోడకి స్టిక్ చేయాలి.
ఆ గోల్ని సాధించడానికి ఏం చేయాలి, ఎలాంటి పనులు చేయాలో ఆర్డర్లో రాసుకొని ప్రయత్నం మొదలు పెట్టాలి. ఉదాహరణకు నేను ఈ వీడియో చేయాలంటే కంటెంట్ రాయాలి, పిక్స్ తీసుకోవాలి, వాయిస్ ఇవ్వాలి. ఇలా నాకు ఒక ఫార్ములాని నేను తయారు చేసుకున్నాను. అవన్నీ రెడీ చేశాక నేను ఈ వీడియోని మీ ముందుకు తీసుకురాగలను. సేమ్ టు సేమ్ ఇదే ప్రాసెస్. మీ గోల్ని మీరు ఎలా ప్రణాళిక వేయాలి అని రాసుకోండి. ముందు నాకు చాలా కష్టంగా ఉండేది, తర్వాత చాలా ఈజీ అనిపించింది. మీకు కూడా ముందు కష్టంగా అనిపించినా తర్వాత చాలా ఈజీగా ఉంటుంది. ఎలాంటి నిర్ణయాలు మీ గోల్ని రీచ్ అయ్యేలా చేస్తాయో ఆ నిర్ణయాలను ఆలోచించి ఒక చోట రాసుకోండి. ఒక ఆర్డర్ ప్రకారం ఉంచి దానిని రోజు చూస్తూ సక్సెస్ అయినట్టు ఫీల్ అవుతూ ఇక అడుగులు వేయండి. మీ సక్సెస్కి ఇలా ఫీల్ అవుతూ ఉంటే మీ సబ్ కాన్షియస్ స్లో స్లోగా దాన్ని రిసీవ్ చేసుకొని మీతో ఆ పనులు చేయించే బాధ్యతగా తీసుకుంటుంది. ఇక last one, imagination. Just imagine, you can do anything. Imagination చేయటం వలన మీ సబ్ కాన్షియస్కి త్వరగా చేరుతుంది. మన మైండ్ త్వరగా నమ్ముతుంది. మనం ఏదైనా సాధించాలి అంటే దాన్ని ముందే మనం సాధించినట్టు మెంటల్ పిక్చర్ని మన మైండ్లో క్రియేట్ చేసుకోవాలి. ఒక చిత్రం వెయ్యి పదాలతో సమానం. మనం ఒక్కోసారి ఇమాజిన్ చేసుకుంటే అది మన సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయ్యి మనం చేసే ప్రతి పనిలో ఆటోమేటిక్గా మోటివేట్ చేస్తూ ఉంటుంది. మన సబ్ కాన్షియస్ మైండ్కి అబద్ధానికి నిజానికి తేడా తెలీదు. కాబట్టి మనం జాగ్రత్తగా మైండ్కి పంపేది చూసుకోవాలి. ప్రతిరోజు మనం సక్సెస్ అయ్యాం సక్సెస్ అయ్యామని చెప్పుకోవటం వల్ల మన మైండ్ కొద్ది రోజులకు అది నమ్మడం మొదలు పెడుతుంది. మనలో ఏం లోపం ఉన్నా అది కూడా కొద్ది రోజులకి పోతాయి. అయితే మన గోల్ని ఎలా సాధించాలి అనుకుంటున్నామో అలా రోజు ఇమాజిన్ చేసుకోవాలి. మీ బ్రెయిన్ని ట్రైన్ చేస్తూ ఉండాలి. ఇలా అయితే మీరు అనుకున్నది సాధించేయచ్చు. మిమ్మల్ని మీరు హిప్నోటైజ్ చేసుకోవాలి. చాలా సందర్భాలలో కూడా హిప్నోటైజ్ ప్రూవ్ అయింది. హిప్నోటైజ్లో ఒక వెయిట్ లిఫ్టర్ని హిప్నోటైజ్ చేసి నువ్వు పెన్సిల్ని కూడా ఎత్తలేవు అని అంటే నిజంగా ఆ వెయిట్ లిఫ్టర్ పెన్సిల్ని కూడా ఎత్తలేకపోయాడు. అంటే మన మైండ్కి ఎంత శక్తి ఉందో అర్థం చేసుకోండి. మిమ్మల్ని మీరు పాజిటివ్గా హిప్నోటైజ్ చేసుకోండి. సక్సెస్ అయ్యాను సక్సెస్ అయ్యాను అని అంటే ఖచ్చితంగా మీ మైండ్ దానికి అనుగుణంగా మారుతుంది. ఆలోచనల్లో మార్పు వస్తే పరిస్థితుల్లో కూడా మార్పు వస్తుంది.
మన సబ్కాన్షియస్ మైండ్ ఎంత పవర్ఫుల్ అంటే మనం ఎంత బలంగా నమ్మితే అంత వేగంగా పనులవుతాయి. మనం ఏమైతే కలలు కంటున్నామో అవన్నీ నిజం చేసుకునే శక్తి మనలో ఉంది. వేటి గురించి ఆలోచిస్తామో అవే మీ మధ్య మీ ముందుకు వస్తాయి. ఇదంతా జరగాలి అంటే మన నమ్మకాలు మనం మార్చుకోవాలి.